Hi friends, welcome back to my channel. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన దేశీయ stock market twenty twenty five కొత్త ఏడాదిని ఎలా స్వాగతించిందో మీతో పంచుకోవడానికి వచ్చాను. ఈరోజు దేశీయ స్టాక్ మార్కెట్ లాభాలతో నూతన సంవత్సరాన్ని ఆరంభించింది. సెన్సెక్స్ మూడు వందల అరవై ఎనిమిది పాయింట్ డెబ్బై నాలుగు పాయింట్లు లాభపడి డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల ఏడు పాయింట్ నలభై ఒకటి వద్ద ముగిసింది. అలాగే నిఫ్టీ తొంభై ఎనిమిది పాయింట్ పది పాయింట్లు పెరిగి ఇరవై మూడు వేల ఏడు వందల నలభై రెండు పాయింట్ తొంభై వద్ద ముగిసింది. ముఖ్యంగా H D F C bank, L and T, Mahindra, Maruti Suzuki వంటి ప్రధాన కంపెనీల షేర్లలో కొనుగోళ్లు మార్కెట్కు పుంజుకునే శక్తిని ఇచ్చాయి. ఇక రూపాయి విలువ విషయానికి వస్తే ఇది డాలర్తో పోలిస్తే ఎనభై ఐదు పాయింట్ అరవై నాలుగుగా నమోదైంది. ఇది మన ఆర్థిక రంగానికి ఎంతగానో ప్రోత్సాహకరమైన విషయం. మొత్తానికి కొత్త ఏడాది ప్రారంభం మార్కెట్కు మంచి సంకేతాలు ఇచ్చింది. రాబోయే రోజుల్లో ఇది మరింత మెరుగుపడుతుందని ఆశిద్దాం. ఇలాంటి తాజా సమాచారం కోసం మన ఛానల్ని ఇప్పుడే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నూతన సంవత్సరాన్ని ఎలా ప్రారంభించారో కామెంట్స్లో చెప్పండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. బాయ్. Thank you.